ప్రతి ఏడాది చైత్రం ముగిసి వైశాఖం ప్రారంభమయ్యే సమయంలో చార్‌ధామ్ యాత్ర ప్రారంభమవుతుంది. 6 నెలల పాటు ఈ యాత్ర చేసుకునేందుకు ప్రభుత్వాలు అనుమతిస్తాయి. ఇందులో భాగంగానే ఏప్రిల్ 30వ తేదీన ఈ యాత్ర ప్రారంభమవుతుంది. చార్ధామ్ అంటే 4 పవిత్రమైన పుణ్యక్షేత్రాలు. ఈ 4 పుణ్యక్షేత్రాల్లో యమునోత్రి, గంగోత్రి క్షేత్రాల తలుపులు ఏప్రిల్ 30వ తేదీన తెరుస్తారు. విడిది నుంచి యమునమ్మ, గంగమ్మలు తిరిగి సొంత ప్రాంతానికి చేరుకుంటాయి. ఏప్రిల్ 30వ తేదీన తలుపులు తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు నుంచే భక్తులకు అనుమతి కూడా ఉంటుంది. ఇక మరో 2 క్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్ను మే 2వ తేదీన, బద్రీనాథ్ను మే 4వ తేదీన తెరుస్తారు. బద్రీనాథ్, కేదార్నాథ్లను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు హిమాలయాలకు వెళ్తుంటారు. సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైన ముఖ్యమైన యాత్ర చార్ధామ్ యాత్ర. చార్ధామ్ యాత్ర చేయడం వలన మనిషి తన జీవితంలో తెలుసో తెలియకో చేసిన పాపాలు తొలగిపోతాయని, మరణం తరువాత మోక్షం లభిస్తుందని నమ్మకం. ప్రాపంచిక బంధాల నుంచి విముక్తి కలుగుతుందని విశ్వాసం. చార్ధామ్ యాత్ర చేయడం వలన మోక్షం పొంది జనన మరణ చక్రాల నుంచి విముక్తి లభిస్తుంది. చార్ధామ్ యాత్రను చేసిన వారి అంతర్గత మనస్సు శుద్ధి అవుతుందని, స్వీయ జ్ఞానాన్ని పొందడానికి అవకాశం లభిస్తుందని అంటారు. కేదార్నాథ్ జ్యోతిర్లింగాల్ని దర్శించి తరువాత అక్కడి నీటిని సేవిస్తే పునర్జన్మ ఉండదని నమ్ముతారు. ఇదంతా ఒకెత్తైతే చార్ధామ్ యాత్రలో మొదటి ఏ క్షేత్రాన్ని దర్శించాలన్నది కూడా ముఖ్యమే. పండితుల అభిప్రాయం ప్రకారం ఈ యాత్రను యమునోత్రితో ప్రారంభించాలి. యమునోత్రి నుంచి యాత్రను మొదలు పెడితే ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా యాత్ర పూర్తవుతుందని చెబుతారు. చార్ధామ్ యాత్రను సవ్య దిశలోనూ పూర్తి చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అసవ్య దిశలో కానీ మనకు ఇష్టం వచ్చిన విధంగా కానీ యాత్రను చేయరాదు. మొదట యమునోత్రిని, ఆ తరువాత గంగోత్రి, ఆ తరువాత కేదార్నాథ్ జ్యోతిర్లింగాన్ని, చివరిగా బద్రీనాథ్ను దర్శించుకోవాలి. ఈ క్రమంలోనే 4 క్షేత్రాలను దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని పురాణ వచనం. చార్ధామ్ యాత్రకు సంబంధించి ఇప్పటికే రిజిస్ట్రేషన్లు ప్రారంభమయ్యాయి. రిజిస్టర్ చేయించుకున్న వారిని మాత్రమే యాత్రకు అనుమతిస్తారు. ఎండాకాలం అయినప్పటికీ హిమాలయాల్లో వాతావరణ పరిస్థితులను అంచనా వేయడం చాలా కష్టం. ఎప్పుడు వర్షం కురుస్తుందో, ఎప్పుడు కొండ చర్యలు విరిగిపడతాయో ఎవరూ చెప్పలేరు. వాతావరణం గురించి తెలుసుకుంటూ ఈ యాత్రను పూర్తి చేయాలి. నిత్యం స్వామివారి నామాన్ని జపిస్తూ యాత్రను ప్రారంభిస్తే ఎటువంటి సమస్యలు ఎదురైనా ఆ పరమాత్ముడే రక్షించి క్షేమంగా ఇంటికి చేరుస్తారని భక్తుల నమ్మకం, విశ్వాసం. కేదార్నాథ్ జ్యోతిర్లింగాన్ని దర్శించిన తరువాత గుడి వెనుక వైపున్న శిఖరాన్ని తప్పకుండా దర్శించుకోవాలి. సూర్యోదయం, సూర్యాస్తమం సమయంలో శిఖరంపై భాగంలో శివుడి మెడలోని సర్పం దర్శనమిస్తుందని అంటారు.
ఈ సర్పం కనిపించిన వారికి తప్పకుండా మోక్షం లభిస్తుందని అంటారు. ఇక బద్రీనాథ్ హారతి సమయంలో అదృశ్య రూపంలో గరుడ పక్షి ఆలయంపై కనిపిస్తుంది. గరుడ పక్షి కనిపిస్తే వారికి వైకుంఠంలో స్థానం కల్పించబడుతుందని నమ్మకం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.